ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని మోతెవాడలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి వైద్య సిబ్బంది పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మోతెవాడలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ రెండు వేల ముప్పై వరకు మలేరియా నిర్మూలించాలని లక్ష్యంగా ఉన్నట్లు, తదనుగుణంగా వైద్య సిబ్బంది పనిచేయాలని ఆదేశించారు. ఇంటి పరిసరాల్లో నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవాలని, తద్వారా దోమలు వృద్ధి చెందకుండా ఉంటాయని తెలిపారు. ప్రజలు దోమలు కుట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, కిటికీలకు మెన్సులు అమర్చుకోవాలని, దోమతెరలు, మస్కిటో రీఫెలెంటెస్ కాయిల్స్ వాడవాలని తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ సమీయుద్దీన్, ఎన్ శ్రీనివాస్, ఏ శ్రీనివాస్, వైద్యాధికారి డాక్టర్ స్వాతి, అసిస్టెంట్ మలేరియా అధికారి Satyanarayana, sub unit officer Sridhar, depot Ravinder తదితరులు పాల్గొన్నారు.
మనం ఏ పేరు, ఒక పేరు అయితే ఉండాలి కదా మనకి. ఎట్లయితే పేరు ఉందో వాటికి కూడా ఒక పేరు ఉండాలి. వాటిని మీరోజాయిడ్స్ అని పిలుస్తారు. ఇప్పుడు మేమందరూ ఒక్కొక్క ఏఎన్ఎం మనకి ఇరవై ఐదు శాంపుల్స్ ఇస్తా ఉన్నారు. హెల్త్ వర్కర్, హెల్త్ అసిస్టెంట్ అనేది యాభై శాంపుల్స్ ఇస్తా ఉన్నారు. సో అది స్లైడ్ టెస్ట్ ద్వారా చేయొచ్చు. అందులో థింగ్స్ థింగ్స్ డయాగ్నోస్ చేయడము, అర్లీగా మందులు పెట్టడం, మన ప్రైమా అర్లీగా డయాగ్నోస్ చేయాలి. తర్వాత ఏమైనా డేంజర్ సైన్స్ కూడా మనం గుర్తుపట్టేట్టు ఉండాలి. మలేరియాలో డేంజర్ సైన్ జాండీస్, వామిటింగ్స్, తడబడడం, కన్ఫ్యూజన్లోకి వెళ్ళడం, ఇవన్నీ డేంజర్ సైన్స్. వాళ్ళు తొందరగా అడ్మిట్ చేయాలి. అడ్మిట్ చేస్తే డెత్ కాకుండా ఉంటుంది. ఆ డిహైడ్రేషన్ ఏమైనా ఉంటే మనం ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ మనం దోమలు కుట్ట కుట్టకుండా చూసుకోవాలి. కుట్టిన తర్వాత కుట్టకుండా ప్రివెంటివ్ మెజర్స్. కుట్టిన తర్వాత జబ్బుని ఎర్లీగా చేయాలి. ఐడెంటి మందులు వాడాలి. కేవలం మందులు ఒక్కసారి సపోజ్ స్పోరోజైట్స్ మనకు బయటకు వచ్చాయి. లివర్లో ఉండేటివేమో మీరోజైట్స్. లివర్లోంచి వెళ్ళిన తర్వాత ఆర్బీసీని అటాక్ చేస్తాయి. ఆర్బీసీలో పెరిగిన తర్వాత ఆర్బీసీ ఏమవుతుంది? పారాసైట్ లోడ్తో పగిలిపోతుంది. ఆ పగిలిపోయిన తర్వాత అందులోంచి బయటకు వచ్చేది స్పోరోజైట్స్. మన ఫీవర్ వచ్చేది కూడా ఈ స్పోరోజైట్స్ ప్రకారమే. ఒకటి ఏంటంటే టర్షన్ మలేరియా అంటారు, క్వార్టర్ మలేరియా అంటారు. అంటే ఎప్పుడెప్పుడైతే కొన్ని కొన్ని పారాసైట్స్ మూడు రోజులకు ఒకసారి పారాసైట్స్ రిలీజ్ అవుతాయి ఆర్బీసీ నుంచి, కొన్ని కొన్నిసార్లు నాలుగు నాలుగు రోజులకు ఒకసారి రిలీజ్ అవుతాయి. ఈ లివర్, రెడ్ బ్లడ్ సెల్సే కాకుండా ఒకసారి ప్లేట్లెట్స్ కూడా మనం అనుకుంటాం డెంగ్యూలోనే పడిపోతాయని, మలేరియాలో కూడా పడిపోవచ్చు ప్లేట్లెట్స్. సో రక్త కణాలు పడిపోవడం వల్ల హీమోగ్లోబిన్ తగ్గిపోతుంది. సో అనీమియా వచ్చే అవకాశం ఉంది. సో ఈ రక్త కణాలు పడిపోయిన తర్వాత హీమోగ్లోబిన్ ఎటు పోవాలి? రక్తం నుంచి అన్ని అవయవాలకు పోతుంది. అట్లనే కిడ్నీ కూడా పోతుంది. కిడ్నీకి పోయిన తర్వాత ఈ హిమోగ్లోబిన్ కాంపోనెంట్స్ వల్ల, బ్రేక్ డౌన్ కాంపోనెంట్స్ వల్ల కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు రక్తం గడ్డగట్టే అవకాశం ఉంటుంది. ఇంకా serious situations like falciparum malaria మనకి ఏమవుతుంది? మెదడుకి వెళ్తుంది. మెదడుకి వెళ్ళిన తర్వాత అక్కడ మల్టిప్లై కావడం, అక్కడ దాన్ని బ్రెయిన్ని ఇన్ఫ్లమేషన్ వల్ల, వాపు వల్ల ఏంటంటే మన సెరిబ్రల్ మలేరియా వస్తుంది. దాని వల్లనే ఎక్కువ డెత్స్ అయ్యే అవకాశం ఉంది. సో లివర్ ఎఫెక్ట్ అవుతుంది, ఆర్బీసీ ఎఫెక్ట్ అవుతుంది, ప్లేట్లెట్స్ తగ్గుతాయి.
డిసెమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోయాగులేషన్ వస్తుంది, కోమాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఎన్కెఫలోపతి ఉంటుంది. సో ఇవన్నీ కూడా డెత్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సుమారుగా మనకి ఇండియాలో ఎనిమిది నుంచి పది లక్షల కేసులు వస్తున్నాయి. ఒక రెండు మూడు వేల వరకు డెత్స్ అవుతా ఉన్నాయి. సో ఆ డెత్స్ కూడా ప్రివెంట్ చేయాలంటే ఏంటంటే మనము ఒకటి బ్రీడింగ్ గ్రౌండ్ ఫ్రమ్ మస్కిటోస్ లేకుండా చూసుకోవాలి. చెత్త చెదారం అనేది మనకు ఇంటి పక్కల వేయకుండా చూసుకోవాలి. డ్రైనేజ్ బ్లాక్ కాకుండా చూసుకోవాలి. వాటర్ స్టాగ్నేషన్ కాకుండా చూసుకోవాలి. అది ఒకటే బయటనే కాకుండా అది బయటనే కాకుండా ఇంట్లో కూడా మస్కిటో తెరలు వాడము, మెష్ కట్టుకోవడము, తర్వాత ఓడోమాస్ కానీ, తర్వాత కొన్ని రకాల రిపెలెంట్ క్రీమ్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని రకాల స్ప్రేస్ కూడా వచ్చినాయి. ఆ స్ప్రేస్ ద్వారా ఈ మస్కిటోస్ అన్నిటి మనము తగ్గించుకోవాలి.
ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం మలేరియా డే జరుపుకుంటున్నాము, మీ అందరికీ తెలుసు. మన జిల్లాలో తీసుకుంటే లాస్ట్ ఇయర్ కేసులు రాలేదు, కానీ ట్వంటీ ట్వంటీ త్రీలో మనకు రెండు కేసులు వచ్చాయి. డాక్టర్ గారు క్లియర్గా చెప్పారు మీకు మలేరియా గురించి, అది ఎట్లా వ్యాపిస్తుంది, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు. కానీ ఈ ఇయర్ ఏంటంటే మనం మళ్ళీ ఒక కొత్తగా మలేరియా ఒకటి ఉందని స్లోగన్, ఎండ్స్ విత్ అస్, మనతోని మనమే మలేరియాని అంతం చేయాలి. దానికి మనందరికీ చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. సో ఆ అంతం చేయడానికి మనం ఏం చేయాలి? Reinvest, reimagine and reignite. దాని గురించి దాని గురించి కూడా క్లియర్గా చెప్పుకున్నాము. రీఇన్వెస్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న రీసోర్సెస్ ఏవైతే ఉన్నాయో, మన నాలెడ్జ్ కావచ్చు, మన దగ్గర ఉండే డయాగ్నోస్టిక్ కిట్స్ కావచ్చు, టూల్స్ కావచ్చు, లేటెస్ట్ ట్రీట్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా రీఇన్వెస్ట్ చేయాలి. రీఇమాజిన్ చేయాలంటే మలేరియా మనం అంతం చేయగలుగుతామని చెప్పి మన యొక్క యాటిట్యూడ్ చేంజ్ చేసుకొని, మనం రీఇమాజిన్ చేసుకొని దానికి సంబంధించిన రీఇగ్నైట్ అంటే మిగతా కలెక్టివ్ ఎఫర్ట్స్ ఉండాలి. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మనకు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, కంపల్సరీ ఈ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా మనం కోఆపరేట్ చేస్తూ మనం రీ కలెక్టివ్ ఎఫర్ట్స్ తోని మనం మలేరియాని అంతం చేయాలి. అది మన యొక్క ఏము. సో దాని కొరకు మన బాధ్యత చాలా ఉంది. మనం మీరు చేశారు లాస్ట్ ఇయర్, మనం ఏం చేశాము, ప్రతి జూలై టు సపోజ్ నవంబర్ వరకు కూడా ఎవ్రీడే డ్రై డే చేశాము. దానివల్ల ఏమైంది, మలేరియా దోమల బ్రీడింగ్ ప్లేసెస్ ఏమన్నాయో అవన్నిటి కూడా మనం నివారించాం, ఎరాడికేట్ చేయగలం. దానివల్ల దోమలు పుట్టకుండా ప్రయత్నం చేశాం. అదేవిధంగా మన స్ప్రే యాక్టివిటీస్ కండక్ట్ చేశాం. మీకు తెలుసో తెలియదు, జూలై నుంచి నవంబర్ వరకు ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క ఇంట్లో స్ప్రే యాక్టివిటీస్ చేశాం. అదేంటంటే అడల్ట్ మస్కిటోని చంపడం, తర్వాత ఆ మోడ్లో కానీ వాటర్లో కానీ డెవలప్ అయ్యే లార్వాని చంపడం. ట్రైబల్ ఏరియాలలో చాలా ఉంది. ఈవెన్ ఆఫ్రికన్ కంట్రీస్లో నిమిషానికి ఒక్కరు చనిపోతారు మలేరియాతో. కానీ ఇప్పుడే ప్రాబ్లం పూర్తిగా పోలేదు కనుక దాన్ని రిలాక్స్ కావాల్సిన అవసరం లేదు. మనం ఇంకా యాక్టివ్గా ఉందాం, రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం. మన ప్రజలందరికీ కూడా ఎవరికి కూడా మలేరియా రాకుండా మనం చర్యలు తీసుకుందాం. దానికి మీరందరూ ఈ సందర్భంగా కట్టుబడి ఉంటారని, మనందరం కలిసి మలేరియాను అంతం చేస్తారని ఆశిస్తూ నిజంగా మీ అందరి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.